హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా ఇలా మాట్లాడి యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేసి. ఇన్ని రోజులు వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం కుదరలేదు, దానికి చాలానే రీజన్స్ ఉన్నాయి. సో ఇక్కడ నుండి వీడియోస్ కంటిన్యూస్గా రెగ్యులర్గా అప్లోడ్ చేస్తాను. అలాగే చాలామంది అడుగుతున్నారు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో, వీడియోస్ ఎందుకు ఆపేసావు, పెట్టట్లేదు, లాస్ట్ త్రీ మంత్స్ నుంచి వీడియోస్ ఏమీ రాలేదు మన ఛానల్లో. సో చాలామంది అడుగుతున్నారు, అందరికీ కలిపి ఒకటే ఆన్సర్ లాగా ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో రీజన్ ఏంటి అంటే, నేను మ్యారేజ్ అయిపోయిన తర్వాత కూడా నా స్టడీస్ అయితే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. సో నాకు ఒక పెద్ద ఎగ్జామ్ వచ్చి పడింది. ఆ ఎగ్జామ్ కోసం అని చెప్పేసి నేను అన్నీ పక్కన పెట్టేశాను. యూట్యూబ్ వీడియోస్ ఇలాంటివన్నీ పక్కన పెట్టేసి నా కాన్సన్ట్రేషన్ మొత్తం ఓన్లీ స్టడీస్ మీదే ఫోకస్ చేసి ఆ ఎగ్జామ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. <laughs> త్వరలో రిజల్ట్ కూడా దగ్గరగా ఉంది. రిజల్ట్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఏ ఎగ్జామ్ రాశాను ఏంటి అనేది దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను ఇంకొక వీడియో అయితే చేసి పెడతాను. ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను అనమాట ఈ నోటిఫికేషన్ కోసం. సెవెన్ ఇయర్స్ తర్వాత ఈ నోటిఫికేషన్ పడింది. అలాంటప్పుడు మళ్ళీ నేను ఈ యూట్యూబ్ అలాంటి అన్నీ పెట్టుకుంటే ఎంతో కొంత డీవియేషన్ ఉంటుంది కదా, సో ఏ విషయంలోనూ డీవియేట్ అవ్వకూడదు అని చెప్పేసి ఇంక అన్నీ పక్కన పెట్టేసి ఓన్లీ స్టడీస్ మీదే ఫోకస్ చేసి ఎగ్జామ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. బాగానే రాశానండి. ఆల్రెడీ రెస్పాన్స్ షీట్స్ కూడా వచ్చేసాయి, అందులో చెక్ చేసుకున్నాను. స్కోర్ అయితే పర్లేదు, మంచిగానే వచ్చింది. కానీ రిజల్ట్ వచ్చిన తర్వాత చూడాలి ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. సో ఇప్పుడైతే ఎగ్జామ్ అయిపోయింది, ఒక టెన్ డేస్ రెస్ట్ అయితే తీసుకున్నాను కంప్లీట్గా. మళ్ళీ అటు నుండి ఇటు రావాలి కదా, సో కొంచెం టైం అయితే పడుతుంది. ఇంకా ఇక్కడ నుంచి వీడియోస్ అయితే రెగ్యులర్గా అప్లోడ్ చేస్తాను. సో ఆల్రెడీ మనకి యూట్యూబ్లో ఒక థర్టీన్ థౌజండ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారండి. మనది అంత చిన్న ఫ్యామిలీ ఏం కాదు. నా వరకు నా దృష్టిలో థర్టీన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అంటే చాలా పెద్ద విషయమే. సో నా దగ్గర నుండి వీడియోస్ అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇక్కడ నుండి నేను కంటిన్యూస్గా వీడియోస్ అయితే పెడతాను. మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా చాలామంది అడుగుతున్నారనమాట, ఏంటి యూట్యూబ్ ఆపేసావా, వీడియోస్ పెట్టట్లేదు అని చెప్పేసి. లేదండి, యూట్యూబ్ అయితే ఆపలేదు, నేనైతే యూట్యూబ్ని కంటిన్యూ చేస్తాను. సో విషయం అయితే అదనమాట. ఇక్కడ నుంచి వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తాను. ఇంకోటి ఏంటంటే, నేను ఇప్పటివరకు యూట్యూబ్లో ఏ వీడియో అప్లోడ్ చేసినా అది నాకు సంబంధించిన ఏదైనా స్పెషల్ వీడియో కానీ, లేదంటే ఫెస్టివల్స్ వీడియోస్, ఇంకా ఏదైనా మా ఇంట్లో జరిగిన ఫంక్షన్స్ వీడియోస్ అలాంటివి మాత్రమే అప్లోడ్ చేశాను. Because అవి మెమరీస్గా ఉంటాయి అని చెప్పి నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను. కానీ ఇప్పుడు ReEntry ఇచ్చాను కదా, ఇక్కడ నుండి నేను నా life style videos, daily vlogs అన్నీ అప్లోడ్ చేయాలి అని అనుకుంటున్నాను. సో వాటికి కూడా మీరు ఇదివరకు ఎలా సపోర్ట్ చేశారో ఇప్పుడు కూడా ఆ వీడియోస్ కూడా అలాగే సపోర్ట్ చేసి నన్ను ఇంకా ఎంకరేజ్ చేయాలని అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఇక్కడ నుండి నేను weekly two or three videos అయితే అప్లోడ్ చేస్తానండి. ఇప్పటి వరకు వీడియోస్ నార్మల్ వీడియోసే అప్లోడ్ చేశాను కదా, ఇక్కడ నుండి వ్లాగ్స్ అప్లోడ్ చేస్తాను. అలాగే నేను ఇంకా ఏ టైప్ ఆఫ్ కంటెంట్ చూస్ చేసుకుంటే బాగుంటుంది అనేది నాకు అర్థం కావట్లేదు. నాకు కొంచెం హెల్ప్ చేసినట్టుగా ఉంటుంది. మీరు ఏ type of content videos expect చేస్తున్నారో, నేను ఏ టైప్ ఆఫ్ కంటెంట్ వీడియోస్ పెడితే బాగుంటుంది అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి ప్లీజ్. నేను ఏ టైప్ కంటెంట్ పెట్టినా సరే మీరు నన్ను ఇలాగే ఎంకరేజ్ చేస్తారని నేను అనుకుంటున్నాను. సో మీ లవ్ అండ్ సపోర్ట్ నాకు ఎప్పుడూ కావాలి, మీ ఎంకరేజ్మెంట్ నాకు ఎప్పుడు ఉంటుందని అనుకుంటున్నాను. సో అంతే ఈ వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. సో ఇంకా కొత్త కంటెంట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. Love you all, bye bye.